Hi everyone, welcome back to our channel. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే సంక్రాంతి పండుగకు వచ్చేసాను. మా అమ్మ అయితే సకినాలు చేసింది. ఈ సకినాలు ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా చేసిందో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మా అమ్మ ముందుగా నైట్ అయితే బియ్యాన్ని నానబెట్టింది. అది తెల్లారి 5 o'clock అయితే వాటిని వడగట్టి ఇలా మిల్లులో అయితే పిండి పట్టించింది. చూడండి, ఇప్పుడు పిండి అయితే చాలా పచ్చిగా ఉంది. ఇలా ముద్దగా పిసికితే అయితే ముద్ద అవుతుంది. ఇప్పుడు ఈ పిండిలో అయితే తగినంతగా సాల్ట్ అయితే వేసింది. చూడండి, ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుంది. వేసుకున్నంత పిండి అంతా కలిసేలాగా అయితే ఒకసారి కలిపేసుకుంది. చూడండి, ఇలా పిండిని అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఓమా నువ్వులు అయితే యాడ్ చేసేసుకుంది. ఇందులో అయితే ఓమా నువ్వులు తప్ప ఏం వేయరు. సాల్ట్, ఓమా, నువ్వులు వేసి అయితే బాగా కలుపుకుంది. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే పిండిని అంతా కూడా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ పిండిని అయితే కలిపేసుకుంటుంది. చూడండి, ఇలా బాగా లూజుగా కాకుండా టైట్గా కాకుండా పిండిని అయితే ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే పిండిని అంతా కూడా కలుపుకోవాలి. కొంచెం ఈ పిండి నానితే అయితే మనకు సకినాలు పోసేటప్పుడు తెగకుండా మంచిగా వస్తాయి. చూడండి, ఇప్పుడు పిండి అయితే అంతా కలుపుకుంది. ఇప్పుడు ఇది కలుపుకొని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు ముందుగా మనం అందులో కొంచెం పిండి తీసుకొని ఇప్పుడైతే గౌరమ్మను చేసుకోవాలి. ఇలా చిన్నగా ముద్దలాగా చేసి ఆ గౌరమ్మకి ఇలా 5 బొట్లు అయితే పెట్టుకొని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే బొట్లు పెట్టుకొని ఇలా సకినంను అయితే స్టార్ట్ చేశారు. ఇలా అయితే తెలంగాణలో చేస్తారు. మీరు కూడా చేస్తారా? కామెంట్ చేయండి. ఇలా ఫస్ట్ అయితే గౌరమ్మను పెట్టుకున్నాక చుట్టూ అయితే సకినాలు పోసినాక మిగతా అవన్నీ అయితే స్టార్ట్ చేస్తారు మా పద్ధతిలో అయితే. చూడండి, ఇలా ఒక 5-6 లైన్స్ వరకు అయితే ఫస్ట్ సకినంని అయితే చుట్టేసింది మా అమ్మ.
చూడండి, ఇలా అయితే సకినాలలో అయితే సన్నగా అయితే ఇలా చుట్టుకోవాలి. ఇవి చాలామందికి అయితే చుట్టడం రాదు, కొందరికి అయితే వస్తుంది. చూడండి, ఇలా అయితే చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇవైతే నేను పోస్తున్నా. చూడండి, ఫస్ట్ గౌరమ్మను చుట్టేసిన తర్వాత ఇప్పుడైతే మిగతావన్నీ ఇలా అయితే చిన్న చిన్నగా అయితే పోసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది నేను పోసిన. ఇలాగే అన్నీ కూడా మనం చిన్న చిన్నగా అయితే సకినాలను అయితే చుట్టుకోవాలి. చూడండి, ఇలానే అయితే అన్నీ పోసేసుకున్నాం. చూడండి, ఇప్పుడు 2 సాపల నిండా అయితే సకినాలు అన్నింటినీ కూడా ఇలా మేమైతే చుట్టేసుకున్నాం. చూడండి ఎలా చుట్టేసుకున్నామో. ఇప్పుడు ఇవైతే మనకు కొంచెం డ్రై అయితే అవ్వాలి. కొంచెం డ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే నూనెలో అయితే కాల్చుకోవాలి. పచ్చిగా ఉంటే అయితే కాల్చుకోవడానికి వీలు కాదు కాబట్టి కొంచెం డ్రై అయ్యేంత వరకు అయితే వీటిని కొంచెం ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆరిపోయినాక వీటిని ఇలా ప్లేట్తో ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఇలాగే ఒకదాని మీద ఒకటి అయితే పెట్టుకొని అన్నీ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని వీటిని వేడి వేడి ఆయిల్లో అయితే ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకు సకినాలు అయితే ఆయిల్లో కాలుతున్నాయి. ఇవి కొంచెం లైట్గా వైట్ కలర్ ఉన్నప్పుడే తీసుకుంటే తీసేసినాక కొంచెం బ్రౌన్ కలర్లోకి అయితే వస్తాయి. కాబట్టి కొంచెం లైట్గా వైట్ కలర్గా ఉన్నప్పుడే అయితే మనం వీటిని తీసుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు సకినాలు అయితే కాలిపోయాయి. చూడండి, సకినాలు అయితే చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే వచ్చాయి. నువ్వులతోటి అయితే ఈ సకినాలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి, తింటుంటే కూడా చాలా టేస్ట్ వస్తాయి. ఈ సకినాలను అయితే ఓన్లీ సంక్రాంతికి మాత్రమే చేసుకుంటాం, ఎప్పుడు చేసుకోము కాబట్టి ఇవైతే చాలా టేస్ట్ అనిపిస్తాయి. సంక్రాంతికి స్పెషల్గా ఈ సకినాలను అయితే చాలా బాగా చేస్తారు అందరూ. మా అమ్మ సంక్రాంతికి అయితే మాకు ఈరోజు అయితే సకినాలు చేసింది. మీ ఇంట్లో మీరు కూడా సంక్రాంతికి pindi vantalu చేశారా? ఏమేం చేశారో నాకు కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం SSP world vlogs అనే ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you.